Praise the Lord. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మనకి బాగా తెలుసు మత్తయి సువార్త ఐదో అధ్యాయం కొండ మీది ప్రసంగం అని చెప్పని. అండ్ ఇది వన్ ఆఫ్ the మనకి తెలిసిన ధన్యతల్లో ఒకటి, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని. The criteria or the quality that we need to have. దేవుని కుమారులు అని అనబట్టకు, లేదా ఎవరు దేవుని కుమారులు అనబడతారు అని మనం చూస్తే కనుక, ఎవరైతే సమాధానపరుస్తారో, పీస్ మేకర్స్, సమాధాన పడ్డం మాత్రమే కాదు, ఇతరులను సమాధానపరుస్తారో వాళ్ళు ఆ క్వాలిటీ వల్ల వాళ్ళు దేవుని కుమారులు అని మనం గుర్తించగలుగుతాం. We can we can recognize them. మనం చాలాసార్లు బైబిల్ పట్టుకుని చర్చ్కి వెళ్తాం, చర్చ్లో పాటలు పాడతాం, వాక్యం వింటాం, కొన్నిసార్లు వాక్యం చెప్తాం, అంతా బాగానే ఉంది. కానీ గొడవల దగ్గరికి వచ్చేసరికి, సమాధాన పడే పరిస్థితికి వచ్చేసరికి చాలా టఫెస్ట్ ఫైట్ అన్నమాట. సో నేను చెప్తా ఉన్నాను, క్రైస్తవులు అనబడిన మనం, దేవుని పిల్లలం అని చెప్పుకుని బ్రతుకుతున్న మనం గొడవలు పడకుండా మనం సమాధాన పడాలి. అట్ the same time ఇతరులను సమాధానపరచాలి. ఎవరైనా ఇద్దరు గొడవ పడతా ఉన్నప్పుడు మనం వెళ్ళిపోయి ఇంకా దానికి ఆజ్యం పోసినట్టు, అగ్నికి ఆజ్యం పోసినట్టుగా కాకుండా, మృదువైన మాట క్రోధంను చల్లార్చును అని చెప్తోంది. సో మన మాటలు వాళ్ళ గొడవను మాన్పే విధంగా ఉండాలి. అట్ the same time మనిషికి మనిషికి మధ్య మాత్రమే కాకుండా మనిషికి దేవునికి మధ్య కూడా సమాధానపరిచే వారంగా ఉండాలి. ఎవరైనా మన దగ్గరికి నలిగిపోతూ, వాళ్ళు చాలా స్ట్రగుల్ అయిపోతూ మన దగ్గరికి వస్తే, బా ఏం దేవుడు ఎప్పుడు చూడు నీకే కష్టాలు పెడతాడు, ఏంటి దేవుడు అని చెప్పని, ఆల్రెడీ వాళ్ళకి దేవునికి మధ్య వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎదుర్కొంటున్న కష్టాన్ని బట్టి ప్రభువుకు దూరం అయిపోతే, ప్రభువును మిస్అండర్స్టాండ్ చేసుకుంటే గనక, మరలా మనం వాక్యాన్ని చూపించి ఆయన నలిగిన రెల్లును విరవడు, మకమకలాడుతున్న జనపనార ఒత్తిని ఆర్పడు, సహింపగలిగిన దానికంటే ఎక్కువ శ్రమ గుండా ఆయన మనం తీసుకుని వెళ్ళడు. God is good all the time, God is good అని మనం చెప్పగలగాలి. వారికి ఉన్న పరిస్థితులను బట్టి ప్రభుకు దూరంగా వెళ్ళిపోతున్న వారిని మన మాటల ద్వారా లేదా మన సమాధాన పరిచర్య ద్వారా మరలా వారిని తిరిగి ప్రభుతో కలపాలి. ఒక పాపిని మరలా తను కోల్పోయిన సమాధానాన్ని తిరిగి ప్రభు ద్వారా పొందుకునేలాగా చేయాలి. మీరు అనుకోవచ్చు, సమాధానపరచు పరిచర్య ఏంటి, it's all about servant of God, దేవుని సేవకుల యొక్క పని అది అని అనుకోకండి. మనందరినీ పిలిచాడు ఆయన.
రాజులైన యాజక సమూహంగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. సమాధానపరచు పరిచర్యనిచ్చాడు. అందుకే మనం గమనిస్తే ఏలియా గారు రోడ్డు మీద ఉన్నా, సైనికులతో మాట్లాడుతున్నా, రాజుతో మాట్లాడుతున్నా, ఎవని సన్నిధిలో నేను నిలిచి ఉన్నానో అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళినా దేవుని సన్నిధిని మోసుకొని పోతున్నాడు. సేమ్ అలాగే మనం కూడా ఎక్కడికి వెళ్తే అక్కడ సమాధానాన్ని మోసుకొని పోవడమే దేవుని చిత్తం. ఎక్కడికి వెళ్తే అక్కడ గొడవల్ని మాన్పి వాళ్ళని దేవునికి దగ్గర చేయడం, మనుషుల మధ్య వచ్చిన గ్యాప్ని, మనుషుల మధ్య వచ్చిన మిస్అండర్స్టాండింగ్స్ని తీసివేసి వారి మధ్య సమాధానాన్ని విత్తి రావడమే మన పని. అందుకనే యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కూడా మనం సమాధానాన్ని విత్తమని వాక్యం చెప్తా ఉంది. అప్పుడు మనం నీతి ఫలాన్ని కోస్తాం. సో మనం ఎప్పుడైతే సమాధానాన్ని మనం ఎక్కడికి వెళ్తే అక్కడ విత్తుతూ ఉంటామో దేవుని కుమారులం అనబడతాం. And God will be happy. దేవుడు మనకిచ్చిన పని అది. సో ఎక్కడికి వెళ్ళినా సమాధానాన్ని మోసుకొని పో కృప. దేవుని కుమారులము అని అనిపించుకోవడం మాత్రమే కాదు, దానికి తగిన జీవితం ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. మనం వ్యక్తిగతంగా గ్రడ్జ్ పెట్టుకోకూడదు. వాక్యం వింటున్న ప్రియమైన వారులారా, మనం క్షమించలేకపోతే మనం పరలోక రాజ్యానికి we are not eligible. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, వాని యందు నిత్యజీవం ఉండదని వాక్యం చాలా స్పెసిఫిక్గా చెప్తా ఉంది. సో నువ్వేదన్నా చెయ్యి, నువ్వు ఎంతన్నా ప్రార్థన చేయి, నువ్వు బ్యాప్టిజం తీసుకో, sing how far you can sing, ఎంత బాగా పాడతావో పాడు, ఎంత సాక్ష్యం చెప్తావో చెప్పు, ఎంత బాగా వాక్యం చెప్పగలవో చెప్పు. కానీ మనం సమాధాన పడకపోతే, మనం వాక్యం చెప్ మనం వాళ్ళని క్షమించలేకపోతే వాట్స్ యూస్, నరకానికి పోతామని వాక్యం చెప్తుంది. అట్లీస్ట్ నువ్వు అర్పణ అర్పించక ముందు నువ్వు దాన్ని అక్కడ పెట్టి ముందెళ్ళి సమాధాన పడమని చెప్తా ఉంది. సో నువ్వు ప్రార్థన, నీ ప్రార్థన యాక్సెప్టబుల్ అవ్వాలి అని అంటే మనం ముందు సమాధాన పడాలి. మనం సమాధాన పడడం మాత్రమే కాదు, ఇతరులను సమాధానపరచాలి. సో దేవుడు అలాంటి ఉన్నతమైన కృపను మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.